విజయవాడలోని ఆస్టర్ రమేష్ ఆసుపత్రి వైద్యులు ఓ అరుదైన శస్త్రచికిత్స చేసి ఒడిశాకు చెందిన రీనా అనే యువతి ప్రాణం కాపాడారు. ఒడిశాకు చెందిన 20 ఏళ్ల యువతికి పీడియాట్రిక్ కార్డియాలజిస్టులు, గుండె ఆపరేషన్ నిపుణులు అత్యంత క్లిష్టమైన సర్జరీ చేసి కొత్త జీవితం అందించారు. గుండెలో 3 రకాల క్లిష్టమైన సమస్యలతో ఆసుపత్రిలో చేరిన ఆమెకు రమేష్ ఆసుపత్రి వైద్యులు 2 ఆపరేషన్లను ఏకకాలంలో నిర్వహించారు. ఆసుపత్రిలో నిపుణులైన డాక్టర్లు శివప్రసాద్, భరత్ సిద్ధార్థ గుండె లోపల ప్రత్యేక మార్గం వేసి రక్త ప్రవాహం జరిగేలా చేశారు. దీంతో ఆపరేషన్ సక్సెస్ అయినట్లు ప్రకటించారు.
సో మా టీం ఇప్పుడు పీడియాట్రిక్ కార్డియాలజీ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ అరౌండ్ 10 ఇయర్స్ అవుతుంది మన విజయవాడలో. సో పీడియాట్రిక్ కార్డియాలజీ అనేది నీష్ బ్రాంచ్ అంటారు, అంటే చాలా తక్కువ సెంటర్స్లో ఉంటాయి. సో మేము one of the first starting centers ఇక్కడ. సో ఇప్పటికి 10 ఇయర్స్ అయింది. సో మాది comprehensive program, pediatric cardiology, cardiac surgery, cardiac anaesthesia. So మొత్తం అన్ని బ్రాంచెస్ మా దగ్గర ఉన్నాయి. సో ఇప్పుడు ఈ పేషెంట్ మనకి ఒరిస్సా నుంచి వచ్చారు. సో అంటే మేము ఒరిస్సా గవర్నమెంట్తో కూడా టైఅప్ పెట్టుకున్నాం. సో అక్కడి నుంచి ఒరిస్సా పేషెంట్స్ వస్తారు. ఇప్పటికి మనం లాస్ట్ 1 ఇయర్లో 60 పేషెంట్స్ కార్డియక్ పేషెంట్స్ చేసాం. కార్డియక్ సర్జరీ, కార్డియక్ ఇంటర్వెన్షన్స్ చేసిన వాళ్ళు 60 పేషెంట్స్ ఉన్నారు మన దగ్గర. సో వీళ్ళు చాలా దూరం, అంటే ఆల్మోస్ట్ 1000 కిలోమీటర్స్ ఇక్కడి నుంచి అవుతుంది. సో కటక్ దగ్గర జాజ్పూర్ అనే దగ్గర నుంచి వచ్చారు. సో చాలా వరకు మనం ఏమనుకుంటాం, చిన్నపిల్లలలోనే గుండె జబ్బులు అంటే కంజనైటల్ హార్ట్ డిజీజ్, అంటే పుట్టకతో వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ ఓన్లీ చిన్నపిల్లల్లో వస్తాయి, చిన్నపిల్లల వరకే అనుకుంటాం. సో చాలాసార్లు వాళ్ళు చిన్నప్పుడు మిస్ అయిపోతారు. చాలామంది సర్వైవల్ ఉండదు, అంటే చాలామంది ఈవెన్ అడల్ట్హుడ్ దాకా రారు, చిన్నప్పుడే చనిపోవచ్చు, లేదా 5 ఇయర్స్ 10 ఇయర్స్. చాలామంది ఆపరేట్ కూడా మనం చేయలేము, ఇనాపరబుల్ అంటాం. సో లేట్గా వస్తే మనం సర్జరీ కూడా చేయలేము. సో అందుకోసం మనం అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తున్నాం, సో that మనము హార్ట్ ప్రాబ్లమ్స్ ముందే తెలుసుకోగలుగుతాం, దానికి ట్రీట్మెంట్ చేయొచ్చు. కానీ వీళ్ళు కేసు మీకు స్టోరీ చెప్పాలంటే చాలా డిఫరెంట్ అనమాట. So one of the rare heart problem, అంటే ఇంత వయసు వరకు చాలా వరకు రాలేరు. ఎన్నో హార్ట్ చిన్నపిల్లలు పుట్టకతో వచ్చే హార్ట్ జబ్బులు ఇంతవరకు రాలేము, ఇంత ఆల్మోస్ట్ 26 ఇయర్స్ దాకా రాలేము. సో పుట్టినప్పుడు ఈవిడ ఆల్మోస్ట్ వాళ్ళు 5 మెంబర్స్. సో ముగ్గురు బ్రదర్స్, తను యంగర్ డాటరు, తర్వాత ఇంకో డాటర్, సో 5 మంది. సో పుట్టినప్పుడు వాళ్ళకి ఏం తెలియలేదు, చాలా బాగానే ఉండేది. సో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, అమ్మాయి ఫస్ట్ అమ్మాయి కాబట్టి ఫ్యామిలీలో. సో అలా స్కూల్కి వెళ్ళింది, కాలేజ్కి వెళ్ళింది. అప్పుడు దాకా వాళ్ళకి ఏమీ తెలియదు. అంటే అంత పెద్ద హార్ట్ ప్రాబ్లం ఉన్నా మన హార్ట్ అంతవరకు కాంపెన్సేట్ చేసింది, తట్టుకోగలిగింది, వాళ్ళకి ఏమీ తెలియలేదు. కాలేజ్ టైంకి వచ్చేసరికి ఎప్పుడు తను స్కూల్లో ఆడుకోవడం, రన్నింగ్ అది చేసిందో, సడన్గా ఒకరోజు ఆయాసం వచ్చి పడిపోయింది. సో అప్పుడు దాకా వాళ్ళకి తెలియదు హార్ట్ ప్రాబ్లమ్. ఆయాసం వచ్చి పడిపోతే అప్పుడు అక్కడున్న లోకల్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన డౌట్ వచ్చింది, ఏదో హార్ట్ ప్రాబ్లంలా ఉంది తీసుకెళ్ళండి. కానీ వాళ్ళకి వీలు అవ్వలే.
సరైన వదిలేశారు. మళ్ళీ ఇంకా పెరిగి పెరిగి పెరిగేసరికి అక్కడ కటక్లో మెడికల్ కాలేజ్ ఉంది. సో ఇంకా ఫెసిలిటీ అంటే అది ఒక్కటే ఆ ఏరియాలో. సో మెడికల్ కాలేజ్లో చూపించారు. అక్కడ వాళ్ళ ఫెసిలిటీ లేదు, మాకు హార్ట్ ప్రాబ్లం ఉంది కానీ మాకు తెలియట్లేదు అసలు ఏం ప్రాబ్లము ఏంటి అని కూడా తెలియట్లేదు. సో అలా వాళ్ళు ఇంకా హోప్ లేదు వాళ్ళకి. సో ఇంకా సివియర్ అయ్యేసరికి ఆవిడ ఇంకా ఆల్మోస్ట్ బెడ్లోనే ఉంది, ఇంకా నడిచేది లేదు, ఏమీ లేదు. కొంచెం దూరం నడిచినా ఆయాసం వచ్చేసింది, బాగా బ్లూ కలర్ అయిపోయింది చేతులు కాళ్ళు. సో అలా అయ్యేసరికి వాళ్ళు చాలా ఫీల్ అయ్యారు, అంటే 26 ఇయర్స్ అమ్మాయి ఇప్పుడు ఇలా బెడ్ రిడన్ అవుతాయి ఎలా, బెడ్కి ఇదైపోతాయి ఎలా. సో అప్పుడు ఇంకా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్లో స్టార్ట్ చేశారు, ఎవరన్నా కలవచ్చా, ఎవరన్నా చేస్తారా అని. సో అలా మా మార్కెటింగ్ రిప్రజెంటేటివ్స్ ఒరిస్సాలో వాళ్ళ కాంటాక్ట్ వస్తే అక్కడి నుంచి మాకు కాంటాక్ట్ అయ్యారు. సో ఫస్ట్ అయితే మేము చూడలే పేషెంట్. సో వాళ్ళ ఓన్లీ రిపోర్ట్స్ వాట్సాప్ పెట్టారు. ఆ రిపోర్ట్స్ చూసి ఎస్ పాసిబిలిటీ ఉంది సర్జరీకి అని పిలిపించాం. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఆవిడ యాక్చువల్లీ మేము అనుకున్న దానికన్నా చాలా సీరియస్గా ఉంది. ఆక్సిజన్ అనేది 60-70% ఉంది, ఆవిడ నడవలేకపోతుంది. సో అలా స్కానింగ్ చేసి చూసాం, చాలా కాంప్లెక్స్ హార్ట్ ప్రాబ్లం. సో ఈ హార్ట్ ప్రాబ్లం మళ్ళీ మనం నెక్స్ట్ ఏం చేయాలి అనేది సో చాలా డిస్కషన్స్ పెట్టాం. కార్డియక్ సిటీ అంటాం. సో ఇంకా నెక్స్ట్ స్టెప్ కార్డియక్ సిటీ చేసి మొత్తం హార్ట్ ప్రాబ్లం ఏముంది, ఈ అమ్మాయికి ఎందుకు ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లమ్స్, ఏం డిఫెక్ట్స్, ఏమేం ప్రాబ్లమ్స్, సో మనం ఏమేం చేయాలి అనేది అప్పుడు మనకి తెలిసింది. సో ఆ తర్వాత మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే cardiologist, cardiac surgeon, cardiac anaesthetist మొత్తం కూర్చొని ఆవిడ రిపోర్ట్స్, ఆవిడ ఫైల్స్, ఆవిడ సిటీ స్కాన్ అన్నీ డిస్కస్ చేసాం. అప్పుడు కూడా చేయాలా లేదా అని మాకు చాలా డౌట్ ఉండేది. మనం ఇంత రిస్క్ తీసుకొని చేయాలా ఈవిడికి అంటే మార్టాలిటీ అనేది చాలా ఎక్కువ, చాలా కాంప్లెక్స్ ఆపరేషన్ అనమాట. సో ఈ ఆపరేషన్ ఇంకా మనం చేయాలా లేదా, కానీ ఇటుపక్క చూస్తే వాళ్ళు ఇంక వాళ్ళకి ఇంకా మనమే లాస్ట్ హోప్, ఇంకా వాళ్ళు ఇంకా మనం చేయకపోతే ఇంక వాళ్ళు ఇంకా ఇంకా లేదు అనే తప్పని. సో ఇంకా అప్పుడు చాలా మందికి డిస్కస్ చేసాము. ఈ రిపోర్ట్స్ అన్నీ ఆల్మోస్ట్ చాలా వాట్సాప్ ఫోరమ్స్లో పెడితే మాకు చాలా సజెషన్స్ వచ్చాయి. సో డిస్కస్ చేసి ఇంకెలాగైనా let's go ahead, ఎలాగైనా ఇది ఆపరేట్ చేద్దాం, మనం చేసి if you can succeed ఆవిడకి మంచి లైఫ్ ఫ్యూచర్ హోప్ ఇవ్వచ్చు. సో అలా ఛాలెంజ్గా తీసుకొని చేసాం. సో హార్ట్ మోడల్ చేపిద్దాం అనుకున్నాం, ఎందుకంటే అది తెలుసుకోవడం కష్టం. సో సర్జన్ ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎలా వెళ్తారు అని తెలియదు. సో మోడల్ కూడా చేపిద్దాం అని అనుకున్నాం, కానీ అది అవ్వలేదు. లేకపోతే మీకు హార్ట్ మోడల్ కూడా చూపించు. సో ఆ తర్వాత ఇంకా మనం ఈ సిటీ ఇమేజింగ్, హార్ట్స్ ఇది ఎక్కువ దాన్ని బట్టి ఒక ప్లాన్స్ చేసుకున్నాం. 3 to 4 options పెట్టుకున్నాం. ఓకే ఈ సర్జరీ చేద్దాం, ఇది అవ్వకపోతే ఇది, ఇది అవ్వకపోతే ఇది అని అలా 3-4 సర్జరీస్ మైండ్లో పెట్టుకొని ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాం. సో ఆపరేషన్ థియేటర్లో వెళ్తే total surgery around 8 to 10 hours పట్టింది. అక్కడే అంటే ఇలాంటి పేషెంట్స్ మనం ఓల్డ్ వయసు అయ్యేసరికి హార్ట్ ప్రాబ్లమ్స్, వాళ్ళ హార్ట్ కొంచెం వీక్ అయిపోయింది, ఎందుకంటే ఇన్నేళ్ళుగా అది లో ఆక్సిజన్ మీద డిపెండెంట్. రెండోది బ్లీడింగ్ అనేది చాలా ఎక్కువ, ఆల్రెడీ బ్లూ కాబట్టి చాలా ఎక్కువ బ్లీడింగ్ అయ్యే పాసిబిలిటీస్. తర్వాత హార్ట్ బ్లాక్ కానీ హార్ట్ అరిథ్మియా అంటాం, హార్ట్ బీట్ ఫాస్ట్ అయ్యేది. సో ఎందుకంటే మనం చేసే సర్జరీకి అది తట్టుకోవాలి హార్ట్. సో ఇవన్నీ చూసి ఆ తర్వాత ఇవన్నీ డిస్కస్ చేసి దీని పరంగా ఏమేం కావాలో అన్నీ ప్లాన్ చేసుకొని సర్జరీ చేసాం. సో ఆల్మోస్ట్ 8 to 10 hours అయింది. తర్వాత అక్కడే మనకు 4 to 5 blood units ఎక్కించి తర్వాత పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ షిఫ్ట్ చేసాం. సో ఇక్కడికి వార్ అంటే మేము గెలిచామా అంటే ఇక్కడి నుంచి ఇంకొక ప్రాబ్లమ్ స్టార్ట్. అంటే ఆవిడ సర్జరీకి వెళ్ళగానే ఐసీయూలో కంటిన్యూస్గా బ్లీడింగ్. సో ఆ బ్లీడింగ్ ఆగడానికి ఆల్మోస్ట్ 24-36 అవర్స్ పట్టింది. ఆ తర్వాత హార్ట్ అరిథ్మియా అంటాం, హార్ట్ స్పీడ్. సో ఆవిడ నార్మల్ 100 120 ఉండేది, సడన్గా 180 200 వెళ్ళిపోయింది. సో యాజ్ మళ్ళీ దానికోసం మెడిసిన్స్ పెట్టాము, అది అవ్వకపోతే మళ్ళీ షాక్ ఇచ్చాం. సో అలా ఇంకొక 48 అవర్స్కి హార్ట్ కొంచెం రికవర్ అయింది. మనం చేసిన సర్జరీ అంతా ఓవరాల్ హార్ట్ కొంచెం కొంచెం కోఆపరేట్ అయ్యి ఇది. సో బై 72 అవర్స్కి రీజనబుల్లీ she was అంటే ఓకే, హీమోడైనమిక్స్ బాగానే ఉంది, హార్ట్ రేట్ కంట్రోల్ చేసాం, బ్లీడింగ్ కంట్రోల్ చేసాం. అప్పుడు ఇంకా వెంటిలేటర్ నుంచి తీసాం. తర్వాత ఇంకొక 3-4 డేస్ పట్టింది ఆ బ్లీడింగ్ ఫుల్ ఆగడం. So almost 8th day 9th డేకి ఆవిడలో మళ్ళీ మనం స్మైల్ చూసాం, ఆవిడ నవ్వడం స్టార్ట్ చేసింది. సో అక్కడికి మాకు అర్థమైంది. సో అక్కడికి we could succeed. So ఈరోజు నడుస్తుంది, ఇంకా she ready for discharge. ఈరోజు డిశ్చార్జ్ చేద్దామని ప్లాన్ ఉన్నాం. So it's a very very difficult. ఇలాంటివి మేబీ హోల్ మన ఇండియాలో లెక్కేస్తే ఒక 5 to 10 cases కన్నా ఎక్కువ ఉండవు. మల్టీ డిసిప్లినరీ టీమ్, బేసిక్గా ఒకరు చేసేది కాదు, it's a team work. Cardiologist, cardiac surgeon, anaesthetist అందరూ సింక్ అయ్యి అందరూ కరెక్ట్ వాళ్ళ వాళ్ళ జాబ్స్ చేస్తేనే మనం ఇలాంటిది ఒకటి బయటకు తీయగలం. సో it is మా హాస్పిటల్లో కూడా ఈ కేసు ఇలాంటిది ఇదే ఫస్ట్. సో ఇలాంటి 26 ఇయర్స్కి congenital heart disease, complex heart డిజీజ్ని correct చేయడం అనేది one of the first cases మాకు కూడా. సో అది మా సక్సెస్ వెనక వాళ్ళ డిటర్మినేషన్ ఉంది, వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. దాంతో తోడు మేము మా ఎఫర్ట్స్, మా టీమ్ ఎఫర్ట్స్, మా ఎక్స్పర్టైజ్ వల్ల we could succeed. ఈరోజు they are ready for discharge. So ఆవిడ కంప్లీట్ ఆక్సిజన్ నార్మల్ అయిపోయింది, వాకింగ్ అన్నీ చేయొచ్చు ఇంకా. So it's a new life ఆవిడకి, ఇంక ఇప్పటి నుంచి it's a new life for her.